Srikanth గారు, prakash raj గారు చెప్పినట్టు లాస్ట్ టైం జరిగినవి అన్నీ తెలుసు. చాలా చేసుకుంటూ వచ్చారు. నేను చాలా సహించాను, చాలాసార్లు అడిగాను, అన్నీ ఆగిపోయినాయి. తర్వాత ఎలక్షన్స్ మొదలైనవి. ఎలక్షన్స్ గురించి ఇక మా ఆ పూర్వాపరాలు మాట్లాడుతూ అనవసరం. ఎలక్షన్స్ మొదలైన తర్వాత ఎలక్షన్ స్పీచెస్లో నరేష్ గారు నన్ను ముఠానాయకుడు అడ్డుపడతాడు, లీడరు అందరినీ పోగు చేస్తాడు అనేసి అని చాలా మాట్లాడినప్పటికీ నేను ఎప్పుడు ఏం మాట్లాడలేదు. నేను అసలు ప్రశ్నించేవాడిని తప్పితే. అన్నీ అయిపోయినాయి, ఎలక్షన్స్ జరిగినాయి. నేను ఇవాళ రెసిగ్నేషన్, నా పదవి నేను గెలిచిన తర్వాత నన్ను అందరూ కంగ్రాచులేషన్స్ అని చెప్తున్నా కూడా నాకు అసలు ఏ మాత్రం కూడా సంతోషమో లేకపోతే చలనం లేదండి. నా చలనం మీకు తెలియదండి. నేను మాట్లాడితే నేను ఏదో యాక్టింగ్ చేస్తున్నా అనుకుంటారు. నేను మూడు రోజుల నుంచి ఎలక్షన్లో నేను దూరంగా నిలబడ్డానండి. అక్కడ తనీష్ని తిడుతున్నారు మోహన్ బాబు గారు. తిడుతుంటే విష్ణు ఉన్నాడు. విష్ణు దగ్గరికి వెళ్ళి, నానా గొడవలు వద్దు నానా అన్న అంటే వెంటనే మోహన్ బాబు గారు కొడతానికి వచ్చేసారండి. విష్ణుబాబు లాగేశాడు నన్ను. పచ్చి బూతులు, అమ్మా బూతులు అరగంట సేపు తిడుతూనే ఉన్నారు. నాకు షాక్లో అయిపోయానండి నేను. నాకు నిజంగా ఇప్పుడు నాకు చాలా అసలు నేను ఎన్ని సంవత్సరాల నుంచి నేను ఇండస్ట్రీలో ఒక మంచి పేరు తెచ్చుకున్నానంటే 40 సంవత్సరాల నుంచి ఉన్నాను. మోహన్ బాబు గారి పెళ్లి కాకముందు నుంచి మా ఇంట్లో మనిషి, నేను వాళ్ళ ఇంట్లో మనిషిని. మంచు లక్ష్మి పుట్టినప్పుడు విద్యావతి అక్క దగ్గర నేను మంచు లక్ష్మి పుట్టినప్పటి నుంచి లక్ష్మిని ఎత్తుకుని తిరిగేవాడిని వాళ్ళ ఇంట్లో. విష్ణువుని ఎత్తుకుని తిరిగేవాడిని. ఆయన అంతసేపు అరగంట తిడుతూ ఉంటే నేను అసలు విష్ణు మనోజ్ వచ్చి అంకుల్ అంకుల్ ప్లీజ్ అంకుల్ ఏమనొద్దు, మీరు తిరిగి ఏమనొద్దు, సారీ సారీ అని చెప్పారు. తర్వాత అక్కడ ఆయన డిఆర్సి పెద్ద మనిషి అండి. గొడవలు జరిగితే గొడవలు జరగకుండా ఆపాలి. మిగతా డిఆర్సి మెంబర్స్ కూడా ఉన్నారు అక్కడ. ఎవరు కూడా ఒక్క మాట ఆయన్ని ఆపటానికి కూడా ప్రయత్నం చేయాలి. అటువంటి మా అసోసియేషన్లో నేను మెంబర్గా అందరి ముందు అన్ని బూతులు తిడుతుంటే ఆ అసోసియేషన్లో ఇక నేను ఎందుకు ఉండాలండి? మా వాళ్ళు ఎవ్వరు లేరు. prakash raj గారు, శ్రీకాంత్ గారు ఎవ్వరు లేరు, దూర దూరాన ఉన్నారు అందరూ. తనీష్ పాపం ఏడుస్తున్నాడు. నాకు చాలా చాలా బాధ కలిసింది. అప్పుడు వెంటనే నేను నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళేసి మూవీ అసోసియేషన్ నుంచి అసలు నేను మొత్తం మెంబర్షిప్ తీసేసుకుని నాకు వద్దు, ఇలాగెందుకు బతకాలి ఇంత అవమానం.
మా ఇంట్లో మా ఫ్యామిలీ, మా ఆవిడ ఎంత బాధపడ్డారంటే నేను ఇక అందుకనే నేను విష్ణు మంచివాడు, విష్ణు నేను బాగా చేస్తాడు, మంచి young star, let him do it, I don't want to continue అండి. యాజ్ ఆల్ సెడ్ that నేను చాలా చెప్తే చాలా నేను నిజంగా 3 రోజుల నుంచి నాకు చాలా నిర్మల గారు, నిర్మల మోహన్ బాబు గారు వైఫ్ ఫోన్ చేసి చాలా బాధపడింది, చెప్పింది ఇలాగా విన్నాను, టీవీలో చూశాను, బాధపడదు బెనర్జీ, నేను చెప్తాను ఆయనకి. అది నేను చెప్పాను నాకు ఏం అక్కర్లేదు, వాళ్ళు సారీ అది అంటే ఏం అక్కర్లేదు, నాకు చాలా బాధేసింది. అంత వందల మందిలో నన్ను అమ్మా బూతులు తిడుతూనే ఉన్నారు అరగంట సేపు. నా గుండెల్లో భారంగా ఉందండి. ఇంకా ఇవాళ నేను రిజైన్ చేసేసి బయటకు వచ్చేస్తాను, నాకు కొంత భారం తగ్గుందండి. విష్ణు నాన్న నువ్వు బాగా చేస్తావు, చేస్తావు అని నమ్మకం ఉంది, మీరు బాగా చేయండి, వాళ్ళందరికీ బాగా చేసి మంచి పేరు తెచ్చుకోండి. సారీ.
అందరికీ నమస్కారం అండి.